VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ సుబేదార్లోని డీసీసీబీ ఆవరణలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జాతీయ జెండా ఆవిష్కరించి అట్టహాసంగా నిర్వహించినట్లు డీసీసీబీ సీఈఓ వజీర్ సుల్తాన్ తెలిపారు. అనంతరం గణతంత్ర దినోత్సవం ప్రాముఖ్యతను సిబ్బందికి వివరించారు. బ్యాంకు పురోభివృద్ధి కోసం ఉద్యోగులు, సిబ్బంది కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव तव शुभ आशिष मागे तव जय गाथा।
అనేది కాస్త తెలుసుకోండి మీరు. So definitely India is great, అందులో డౌటే లేదు. ఈ కాన్స్టిట్యూషన్ కానీ ఈ కంట్రీ కానీ మనము we are proud of being the citizens of the India. That is my opinion. మీరు చూడండి, వరల్డ్ వైడ్, you Asia, Europe, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా how what kind of things are happening. There is no stability in any of the countries. To some extent or to most of the extent, India is very safe. We are safe. Our country is great. కాబట్టి నేను ఈ సందర్భంగా మీరంతా చదవగలరు, అర్థం చేసుకోగలరు కాబట్టి ఒకరోజు ఫుల్ డే అంటే ఏదో ఇది మిగతా సెలవులు లెక్క ఇది కూడా సెలవు అనుకోకుండా మీరు ఈ రోజు మాత్రం కాస్త నేను నేను ప్రతిసారి ఈ ఇలాంటి ఈ మూడు ఫెస్టివల్స్, పర్టికులర్గా రెండు ఫెస్టివల్స్కి మనం రెండు నేషనల్ ఫెస్టివల్స్ కలుసుకుంటుంటాము. First is the twenty six Jan Republic Day, తర్వాత the great fifteenth August Independence Day. I feel it is great really, because by observing what is happening in surrounding countries, so we should assess our self how how safe we are. So with in this lending చేసినా, అడ్వాన్సెస్ చేసినా, ఏది చేసినా, it has to be a business compliant and it has to be a compliant to the R B I, NABARD, R C S, TESCAB, whatever whatsoever it is. మన డే బై డే ఇన్స్పెక్షన్స్ ఎలా మారుతున్నాయి, what was our cooperative banking previous year to అంతకు ముందు ఇయర్ మన కోఆపరేటివ్ బ్యాంకింగ్ ఎలా ఉండేది, రోజు రోజుకి ఎలా మారుతుంది చూస్తున్నాం మనం. సో ఈ మారుతున్న చేంజెస్లో మనం కూడా మారాలి. ఏంటంటే మనము మన కర్తవ్యము, మనం చేయవలసిన పని సరిగా నిర్వహిస్తే constitution will take its own course. Country అలాగే ఫామ్ కాలేదు, ఇండిపెండెన్స్ అలాగే రాలేదు. ఈరోజు ప్రపంచంలో ఎలా జరుగుతుందో చూస్తుంటే, ఏ ఏ దేశాలలో ఎలా జరుగుతుంది, ఏమవుతుంది అనేది చూస్తుంటే మీరు why India.